ఈ Hello friends, welcome to my channel. ఇదేంటా అనుకుంటున్నారా? మా స్కూల్లో సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ అప్పుడు మా పిల్లలు తయారు చేసినటువంటి రకరకాల ఇండ్లు. ఆ ఇండ్లను చూడండి, కార్డ్బోర్డ్స్తో భలే తయారు చేశారు. ఒక్కొక్కరు కూడా వాళ్ళలో ఉన్న క్రియేటివిటీ, వాళ్ళలో ఉన్న టాలెంట్ అంతా కూడా బయటకు తీశారనమాట. చాలా చక్కగా చిన్న చిన్న ఇండ్లు అయితే చేసుకొని వచ్చారండి. సో వీళ్ళకైతే గిఫ్ట్ పై గిఫ్ట్ కూడా ఉందన్నమాట. చిన్న స్కూల్లో ఇస్తారు కదా గిఫ్ట్స్, సో ఆ గిఫ్ట్లు కూడా ఉన్నాయి. అవి యాన్యువల్ డే అప్పుడే ఇస్తారు. చూసారా ఇల్లులు ఎంత చక్కగా చేసుకొని వచ్చారో. ఇంకా కొన్ని ఇల్లులు ఉన్నాయి చూడండి. అసలు భలే చేసుకొస్తారండి, చెప్పేస్తే చాలు వాళ్ళకి అలా ఎంత చక్కగా ఇల్లు చేసుకొని వచ్చారో. మరీ ఈ ఇల్లు అయితే అసలు భలే ఉందండి. నేను డోర్ కూడా ఓపెన్ చేశాను. ఆ ఇంట్లో ఒక బొమ్మ పడుకొని ఉంది, కూర్చొని ఉంది చూడండి, నిల్చుంది. అండ్ నెక్స్ట్ అలానే ఇటు పక్కన ఒక కవర్ కూడా పెట్టేసి ఉంచారు. బ్యాక్ సైడ్ నుంచి కూడా డోర్ ఉంది దీనికి. చాలా చక్కగా కట్టేశారు ఇల్లు మాత్రం అయితే. చూస్తున్నారా ఎంత చక్కగా తయారు చేసుకొని వచ్చారు పిల్లలు. అసలు చెప్పి ఒక త్రీ డేసే అండి. ఇదేమో పశువుల పాక అండి. చూడండి ఎంత చక్కగా చేసుకొని వచ్చేసారు. చాలా చక్కగా చేసుకొచ్చారు కదా. క్రిబ్ అంటారు కదా, క్రిబ్. ఇదిగోండి, ఇది కూడా పేపర్స్తో డెకరేషన్ చేసుకొని ఇది కూడా చేసుకొని వచ్చారు నీట్గా. క్రిబ్ చూడండి ఇక్కడ, ఇది మా స్కూల్లో క్రిబ్ అండి. అందరూ కలిసి రెడీ చేసినటువంటి క్రిబ్స్, టీచర్స్ అందరూ కలిసి. చాలా చక్కగా ఉంది కదా. మీకు దగ్గరగా చూపించాలని చెప్పేసి లోపటి నుంచి వీడియో తీసాను అనమాట. చాలా బాగుంది కదా క్రిబ్ అయితే. కొబ్బరి మట్టలతో రెడీ చేశారనమాట, కొబ్బరి మట్టలతోని. అండ్ నెక్స్ట్ లోపల కిందంతా ఇసుకేసి చిన్న గ్రాస్ పెట్టారు చూడండి. గ్రాస్, బాలేస్, చిన్న చిన్న బబుల్స్ అవన్నీ పెట్టేసి పైన గిఫ్ట్లు హ్యాంగ్ చేశారు మొత్తం కూడా. మేరీ క్రిస్మస్ అని స్టార్ చాలా చక్కగా డెకరేట్ చేశారు. ఇదిగోండి ఇక్కడైతే క్రిస్మస్ ట్రీ. అండ్ నెక్స్ట్ మా డయాస్ చూడండి ఎంత అందంగా డెకరేట్ చేశారు. మేరీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ కదా, చాలా చక్కగా డెకరేట్ చేశారండి. సో ఇది బిఫోర్ అండి, సెమీ క్రిస్మస్ బిఫోర్ డే అనమాట. ఆ నెక్స్ట్ డే మేము సెమీ క్రిస్మస్ సెలబ్రేట్ చేసాము స్కూల్లో అయితే, సాటర్డే అనమాట అండి. ఇక్కడ చూడండి చిన్నపిల్లలందరూ కూడా ఏంజల్స్ అనమాట. భలే వేశారు గెటప్. ఎలా ఉన్నారో మా చిన్నారి ఏంజల్స్ కామెంట్ చేయండి. అందరికీ వన్స్ అగైన్ హ్యాపీ క్రిస్మస్ అండి. చూడండి ఎంత ముద్దుగా ఉన్నారు. వీళ్ళంతా కూడా ఎల్కేజీ సెక్షన్ అండి పిల్లలు. చాలా బాగున్నారు కదా. ఇలా మీ ప్లేస్లో ఎక్కడైనా సరే సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ జరుగుతాయి కామెంట్ చేయండి. అలానే వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. చాలా బాగుంది కదా ఈ పాప. సో ఇది సెమీ క్రిస్మస్ వీడియోస్ అయితే. ఆల్రెడీ డ్యాన్స్ వీడియోస్ కూడా రెండు మూడు పెట్టేశాను. వాటన్నిటిని మీరు చూసి లైక్ చేసి షేర్ చేసి ఆనందించండి. ఇది ఎందుకంటే ఫేసెస్ కట్ అవుతున్నాయి, నేను తీయడము ఇలా అంటే సిక్స్టీన్ is to నైన్లో పెట్టకోకుండా నిలువుగా పెట్టేసి ఒక షార్ట్ చేసినట్టు చేశాను అనమాట. అందుకే కట్ అవుతున్నాయండి.